అండి, నమస్తే. డైలీ వేర్ శారీస్ వచ్చాయండి. మంచి రీజనబుల్ ప్రైస్ అనమాట. చూడండి, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంకా మన నెక్స్ట్ వీడియోలో చిన్న మిస్టేక్ శారీస్ కూడా పెడతాను. డైలీ వేర్ శారీసే చాలా స్మూత్గా ఉంటాయి. అవి కూడా మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఎక్స్పెక్ట్ చేయలేరు ఆ ప్రైస్ మీరు. నెక్స్ట్ వీడియోలో పెడతాను అవి కూడా. చూడండి, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇప్పుడైతే డైలీ వేర్ శారీస్, దీంట్లో మిస్టేక్స్ ఏం లేవండి, చూపిస్తాను చూడండి. నచ్చిన వాళ్ళు మాత్రమే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి జార్జెట్ శారీస్ అండి ఇవి. మంచి జార్జెట్ శారీస్. క్లాత్ వైజ్ అయితే చాలా బాగున్నాయండి. క్లాత్ వైజ్ చాలా చాలా బాగున్నాయి. ఒకసారి ఓపెన్ చేస్తాను, మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా. ఒక నిమిషం చూపిస్తున్నాను చూడండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, మిస్ కావద్దండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి ఇలాగా, చూసారా? ప్లెయిన్ బ్లౌజ్, శారీ అంతా ఇలానే వస్తుందండి. పళ్ళు ఉంటుంది మనకి, బ్లౌజు ఉంటుంది. మంచి జార్జెట్ శారీస్ అండి. డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్ బాగా యూజ్ చేసుకోవచ్చు. వర్క్ చేసే వాళ్ళు కానీ, మన ఇంట్లో వాడుకోవడానికి కానీ, బయటకు కట్టుకోవడానికి కానీ బాగుంటాయి. పళ్ళు చూసారా ఎంత బాగా వచ్చిందో. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. బ్లౌజ్ కూడా చాలా సింపుల్గా చాలా బాగా వచ్చిందండి. ప్లెయిన్ బ్లౌజ్ చూసారా. ఇవైతే వీటిలో కలర్స్ చూపిస్తా చూడండి. మంచి జార్జెట్ శారీస్ అండి. Green colour, red colour, navy blue colour, navy blue, red colours రెండు ఉన్నాయండి. చూడండి, మంచి ఆనంద కలర్, సూపర్గా ఉంది కలరు. బ్లాక్ లైక్ చేసే వాళ్ళు బ్లాక్ కూడా ఉందండి దీంట్లో, చాలా బాగుంది బ్లాక్ కూడా. అన్నీ వైట్ ఫ్లవర్సే వస్తాయి మనకి, కలర్ కాంబినేషన్స్ ఒక్కటే వేరే వస్తాయండి. Next green, bottle green colour. వీటిలో అయితే 8 కలర్స్ ఉన్నాయండి. ఈ కలర్స్ ఎవరికి నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చాలా మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ప్యూర్ జార్జెట్ క్లాత్ అండి. చూసారా, జార్జెట్ క్లాత్ 299 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 299 free shipping, 299 free shipping అండి ఇవి. ఇంకా వేరే శారీస్ కూడా ఉన్నాయి, చూపిస్తా చూడండి. ఈ శారీస్ చూడండి, చాలా చాలా బాగున్నాయి.
మీకు 350, మనం 380 పెట్టాను ఇంతకుముందు, ఇప్పుడు 350 మంచి ఆఫర్లో ఇచ్చిస్తున్నానండి. ₹350, ఓన్లీ ₹350 అండి. ఈ శారీస్ అయితే ఓన్లీ ₹350. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇవైతే 299, ఇవైతే ₹350 అండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఫ్రెష్ శారీస్, ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. మళ్ళీ నేను మీరు సెలెక్ట్ చేసుకున్నాక శారీ ఓపెన్ చేసి చూసి డ్యామేజెస్ లేకుంటేనే పార్సల్ చేస్తాను, ఇది కూడా చెప్తున్నా. మళ్ళీ మీకే రిస్క్ ఉండకూడదు, మాకు రిస్క్ ఉండకూడదు, కాబట్టి నేను ప్రతి శారీ ఓపెన్ చేసి చూసి పంపిస్తాను, ఇది మాత్రం గ్యారంటీ అండి. చూసారా, ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి friends. Thank you so much ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ.